హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ అంతా బాగుంటే. ఓ అడవికి వక్రకేతు అనే సింహం రాజుగా ఉండేది. అది కనిపించిన జంతువునల్లా చంపడం, చిన్న చిన్న ప్రాణులను భయపెట్టడం వల్ల జంతువులకు రాజు అంటేనే అసహ్యం వేసింది. కానీ తిరగబడే సాహసం చేయలేకపోయాయి. ఒకరోజు వక్రకేతు ఉదయం ఆకలి తీర్చుకుని అడవిలో తిరుగుతోంది. ఒకచోట జంతువులు మాట్లాడుకోవడం పొదచాటు నుంచి వింది. వాటిలో ఒక లేడీ పక్క అడవి నుంచి వచ్చింది. చూడండి మిత్రులారా, ఇక్కడ మీకు మీ రాజుకు సఖ్యత లేదు. అందువల్లే మీ మృగరాజు ఒంటరిగా ఉంటోందని మా రాజుకు తెలిసింది. రేపో మాపో మీ అడవికి తన బలగంతో వచ్చి ఈ అడవిని ఆక్రమించుకోవాలని మా రాజు అనుకుంటోంది. అది మీకు ఇష్టమే కదా అంది. మీకెవరో తప్పుడు సమాచారం ఇచ్చారు. మాకు మా రాజుకు ఏ విధమైన శత్రుత్వం లేదు. పైగా ఈ అడవిలో ఉండే అన్ని జంతువులు మా రాజుకు ఎప్పుడూ తోడుగా ఉంటాయి. పొరపాటున మీ రాజు ఇక్కడికి వస్తే అవమానం తప్పదు అంది కుందేలు. అలాగా, అయితే ఎవరో తప్పుడు సమాచారం ఇచ్చారన్నమాట. ఈ విషయం వెంటనే మా రాజుకు చెప్పాలి అంటూ వెళ్ళిపోయింది లేడీ. కాసేపటికి మిగిలిన జంతువులు కుందేలును నిలదీశాయి. వక్రకేతు క్రూరుడు అనే విషయం నీకు తెలీదా అన్నాయి. పక్క అడవి నుంచి వచ్చిన వాళ్లకు మనం ఏ అండా లేకుండా ఉన్నామని చెబితే మన రాజును చంపి ఆ రాజు వస్తాడు. మనమంతా వాళ్ళ దగ్గర బానిసలుగా బతకాలి. అంతా బాగుంటే మన రాజులో మార్పు తప్పకుండా వస్తుంది అంది. శభాష్, మంచి మాట చెప్పావు. ఇన్నాళ్ళు మీ మంచితనం అర్థం చేసుకోక క్రూరంగా ప్రవర్తించాను. నన్ను పెద్ద ఆపద నుంచి కాపాడాలన్న మీ ప్రయత్నానికి నా ధన్యవాదాలు అంటూ పొద చాటు నుంచి బయటకు వచ్చింది వక్రకేతు. మాటకు గొప్ప శక్తి ఉంది. మనం చక్కగా మాట్లాడితే ఎంతటి వారైనా మారవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.